దేశం పాడైపోతుంది, ప్రజలు పాడైపోతున్నారు, యవనస్తులు చెడిపోతున్నారు, యవనరాలు పాడైపోతున్నారు, పంటలు పాడైపోయినాయి, కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు, భయంకరమైనటువంటి పరిస్థితులు లోకంలో జరుగుతున్నాయి. అంతేకాకుండా భయంకరమైన వ్యాధులు కూడా ప్రబలుతూ ఉన్నాయి. విలువైన మనిషి బాగానే కనపడతాడు, కానీ టెస్టులు చేసినప్పుడు అన్ని బయటకు వస్తూ ఉంటాయి. ఇలాంటి ఒక భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం. అందుకనే ఏ పరిస్థితుల్లోనైనా ఏ సమస్యకైనా మనకు పరిష్కారం జరగాలంటే ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. చూడండి, చాలా మంది భక్తులు ప్రార్థన చేశారు. యోబు గారిని ఒకసారి చూస్తే తన పిల్లల కోసం, తన కోసం, తన కుటుంబం కోసం ప్రతి ఉదయాన్న లేచి ఏం చేసేవాడు? ప్రార్థన బలి అర్పిస్తూ వచ్చాడు. ఎందుకని? నా పిల్లలు ఎక్కడ పడిపోతారేమో, ఎక్కడ దేవునికి దూరం అవుతారనేటువంటి భయంతో. అలాగే కొర్నేలు అనేటువంటి ఆయన మనం పరిశీలన చేస్తే ఆయన చక్కటి ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంటిలో ఒక గదిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకని? తన కుటుంబం కొరకు, తన వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో తన పిల్లల కొరకు ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే అబ్రహాం, అలాగే దావీదు భక్తులు కూడా ఒకరోజు విస్తారమైనటువంటి కుటుంబం ఆయనకున్నప్పటికీ ఆయన తన పిల్లల విషయంలో చాలా ఏడుస్తాడు. పిల్లలందరూ రకరకాలుగా అయిపోయినారు. అలాంటి పరిస్థితులు అంటాడు, దేవా నువ్వు నా ఇంటికి ఎప్పుడు వస్తావు, నేను యథార్థ హృదయంతో నడుచుకుంటాను. మరి ఆయన మరొకసారి ఏమంటాడంటే, నా కుటుంబం అంతా నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండే కృప నాకు దయచేయమన్నాడు. హల్లెలూయా. ఎవరంతా ఉండాలంట? కుటుంబం అంటే ఎవరు? భార్య, రెండవది భర్త, తర్వాత పిల్లలు. సరే, ఈ మూడు కలిస్తే ఒక కుటుంబం. అందరూ దేవుని సన్నిధిలోకి వస్తే ఏమవుతుందంటే దేవుని యొక్క ఆశీర్వాదం వస్తుంది. భర్త అప్పుడు, పిల్లలప్పుడు, నువ్వు దేవుని సన్నిధిలో ఉంటావు. సరే, ఆశీర్వాదం ఎవరికి రావాలి చెప్పండి? కుటుంబం మీద కాదు, అది ఒక్కరి మీద కాదు. ఒక ఆయన అడిగితే అన్నాడు, పరలోకి నేను మారుమనసు పొందక్కర్లేదు, మా ఆవిడ పొందింది అన్నాడు. మరి మీ సంగతి ఏంటంటే, మా ఆవిడ వెళ్తుంది కానీ చెంగు పట్టుకెళ్తాను వెనకాల. వెనకాల చెంగు పట్టుకుంటే ఆ ముందు వెళ్తున్న తర్వాత నేను వెళ్తా, ఎంత బట్టి ఆమెను బట్టి నన్ను కూడా తీసుకెళ్తా. అలా ఉండదా పరలోకం ఎంతో? కడుపున పుట్టిన బిడ్డ అయినా, కట్టుకున్న భర్త అయినా, రక్త సంబంధమైన ఒకే గర్భం నుంచి వచ్చిన నువ్వు రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యం లేదు.
దేవుని బిడ్డలారా, అందుకనే ప్రతివారు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలి. ఒక ఆయన అన్నాడు, దేవుని నమ్మటం అంత ఈజీ కాదు. దేవుని నమ్ముతున్నామంటే దానికి ఒక ధైర్యం కావాలంట. సరే, నువ్వు ఆషామాషిగా నమ్మామనుకోండి, నామకార్థం అయిపోతుంది. ఒక దమ్ము ధైర్యం అనేది ఉండాలంటే దేవుని నమ్మాలంటే. ఎందుకని ఆ మాట అన్నాడంటే, దేవుని నమ్మినందుకు కులాన్ని త్యాగించాలి, సమస్యలు జయించాలి, ఓర్పు కలిగి ఉండాలి, భక్తిగా నడవాలి, సమస్యలతో ఎదుర్కోవాలి. వీటన్నింటినీ జయించడం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు. బయట వాళ్ళకి అది చాలా కష్టం అనిపిస్తుంది, కానీ దేవుని పిల్లలుగా మారిన వారికి అది ఎంతో ఈజీ అయిపోతుంది. అందుకని మనుషులకు అసాధ్యమైన వాటిని దేవుడు తన యొక్క జీ తన యొక్క స్థితిలో మనం ఆలోచన చేస్తే అవన్నీ సాధ్యమే, మనకు అసాధ్యమైనవి కానీ ఆయనకు మాత్రమే సాధ్యం. పాడుతుంది కదా, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏది? దేవుని బిడ్డలారా, మనకు అసాధ్యమే కానీ ఆయనకు సమస్తము సాధ్యమే. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఆదరణ ప్రతి ఒక్కరితో ఉంటుంది. ఆయన గురించి చాలా మంది ఒక చులకనగా ఆలోచిస్తారు. ఏంటంటే, ఏ తప్పు చేసినా ఆయన ఏమనలే, మనూర్లో కొత్తగా అందరూ మారేది ఏమంటది, పాపం యేసయ్య మనం ఏ తప్పు చేసినా ఊరుకుంటాడులే, ఊరుకుంటాడు. ఏ ఏ అబద్ధం అన్నా మళ్ళీ క్షమించంటే మళ్ళీ క్షమించేస్తాడులే అని అంటారు. సరే, పాపం ఆయనకి ఏం లేదంట, కోపం లేదంట. ఎవరికి? యేసయ్య కోపం లేదా? చెప్పండి, ఉందా లేదా?
ఉందా లేదా? ఏముంది? సరే, ఆయన రోషం గల దేవుడు. ఎందుకు ఓర్చుకున్నా తెలుసా? ఎందుకు ఎందుకు సహిస్తున్నా తెలుసా? ఆయన కోపం ఎంత ఎంతసేపు అంట? ఆయన దయ తర్వాత ఇంకోటి అంటాడు, మంటి లాంటి వారమని, మంటి కొండమని చెప్పి ఆయన మంచి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మంటి కొండ ఉంది చూసారా? అది పట్టుకున్నారు ఒకసారి వదలండి, ఏమవుతుంది? ఒక్క చెక్క చూడండి, ముక్క చెక్కలు అయిపోతుంది. చాలా ముక్క చెక్కలు అయిపోతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మనకు సండే స్కూల్ పిల్లలు ఉండేది, ఆ పేరు పేరు గుర్తుంది. సండే స్కూల్ పిల్లలు సైకిల్ వేసి వస్తున్నాను. నేను ఎప్పుడైతే ఆ రోజు సైకిల్ వేసుకెళ్ళేవాడిని, ఈ నలభై మంది పిల్లలు పరుగు పరుగున వచ్చేసి చుట్టూ నవ్వేవాళ్ళు. అయితే ఆ దీన అనేటువంటి ఒక పాప ఏం చేసిందంటే మట్టి కొంత నీళ్ళు పట్టుకొస్తాయి. ఏం చేయాలో అర్థం కాక వందనాలు చెప్పాలి, చేతిలోనేమో కుండుడిపోయింది. సరే వందనాలు చెప్పకపోతే ఆమె ఏమనుకుంటామని వెంటనే ఏం చేసింది, మొత్తం కుండ వదిలేసి వందనాలు కుండ ముక్క చెక్కలు అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చూడండి, అలా మంచి వారు అని ఆయన జ్ఞాపకము. అంతేగాని నీకేదో జ్ఞానవంతులమని, నువ్వేదో గొప్పదానివని, నీలో గొప్ప విషయాలు ఉన్నాయని ఆయన ఎప్పుడు కాదు. కేవలం ఆయన తలుచుకునేది ఏంటంటే మీరు కేవలం మంచివారు. దేవుని కోపం వచ్చిందంటే మనుషులు తట్టుకునేవాడు లేడు. దేవుని బిడ్డలారా, అందుకని దేవుడు మన గురించి ఓర్చుకుంటున్నాడు. మనకు ఒక రోజు ఆయుష్కాలం పెరిగిందంటే మనం ఇంకా దేవుని కృపలో అనేకమైన సంపాదించుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అందుకని దేవుడు మనకు ఆయుష్కాలాన్ని కూడా పెంచుతున్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దేవుడు మనల్ని ఎందుకు ఓర్చుకున్నాడంటే మనం ఒక ప్రత్యేకమైన వారిగా మార్చబడాలి. ఎందుకంటే లోకంలో పరలోకం లేక మోక్షం చేరాలని ఎన్నో తిప్పలు పడతా ఉన్నారు. సరే, రంగులు వేసుకుంటున్నారు, తర్వాత వేషధారణ మార్చుకుంటున్నారు, వస్త్రధారణ మార్చుకుంటున్నారు, ఉపవాసాలు ఉంటున్నారు, కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తున్నారు, ఆ తినే ఆహార పదార్థాలు కూడా మార్చేసుకుంటున్నారు, ఎన్నెన్నో తిప్పలు పడుతున్నారు. సరే, కానీ మనకైతే మనం ఏ వేషాలు ఏ తిప్పలు పడకుండా మనం పొందవలసిన శిక్ష ఆయన మీద వేసుకుని ఆయన మన కొరకు సిలువలో బలి మనకు పరలోక రాజ్యానికి ఒక మార్గము చూపించాడు. ఆయన అంటాడు, మీరేం తిప్పలు పడాల్సిన పని లేదు, మీరేం వేషధారణ మార్చుకోని అవసరం లేదు, మీకు ఒక మార్గం తెరవబడింది. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేను నా ద్వారా మరొకడు తండ్రి దగ్గరికి రానే రాడు. దేవుని బిడ్డలారా.